మాగంటి సునీతమ్మ గారి సింపతి డ్రామాలు డ్రామాలు చేయండి ఈ బీఆర్ఎస్ జూబ్లీ హిల్స్ లో గెలవదన్నట్టు కదా డ్రామాల మీద డ్రామాలు చేసుకుంటా దొంగ ప్రచారాలు చేస్తున్నారు. అమ్మ మాగంటి సునీతమ్మ గారు, మీకు పదేళ్ళ అధికారం అప్పచెప్పారు కదా, మీరు ఏం అభివృద్ధి చేసారు జూబ్లీ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో? అది చెప్పాలి కదా ఫస్ట్. ఇలా మనిషి చనిపోగానే సింపతి రాజకీయాలు చేసుడు కాదు. పది సంవత్సరాలు జూబ్లీహిల్స్ కు జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం అభివృద్ధి చేసిర్రు, ఏమి మంచి పనులు చేసిర్రు? పోయి ప్రతి గడపకు, ప్రతి వాడకు, ప్రతి కాలనీకి పోయి మీరు చేసిన పథకాల గురించి, మీరు చేసిన మంచి పనుల గురించి చెప్పి ఓట్లు అడుక్కోవాలి. అంతేగాని మీరు సింపతి పేరుతోటి డ్రామాలు చేసుకుంటా డ్రామారావు చెప్పినట్టు మీరు డ్రామా రాజకీయాలు చేసుడు అది కరెక్ట్ కాదు. మీరు ఏం అభివృద్ధి చేసిర్రు అనేది ప్రజలకు చెప్పుకుంటా మీరు చేసిన మంచి పనులతోటి ఓట్లు అడగండి. అంతేగాని ఓట్లు ఉన్నప్పుడేమో పాత దుస్తులు, పాత చెప్పులు, ఓట్లు అయిపోయినాకనేమో విదేశాల విదేశాలలో తిరుగుకుంటా, కాస్ట్లీ కార్లలో తిరుగుకుంటా, కాస్ట్లీ దుస్తులు.